మేము ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఇబ్బంది పడేటువంటి కార్యకర్తల కోసం మేము రాన్ చేసుకున్నటువంటి డిజిటల్ బుక్లో మీరు మేము చేయించిన దాడులు ఎట్ట పెడతారు?
అంటే ప్రజలు ముఖ్యం కాదనమాట మీ జగన్మోహన్ రెడ్డి గారికి. మీ
మా కార్యకర్తలే మాకు ముఖ్యమయ్యా. మీరెందుకు మేము పగలగొట్టిన దాన్ని మాకు తెలీదా? అంటే గతంలో మా జగనన్నకు తెలీదా మీ మీ ఆఫీస్ మీద, మీ పార్టీ కార్యాలయం మీద మా రజనక్క మనుషులు వచ్చి దాడి చేశారని?
తెలియదు, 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 తెలియదు. మీ జగనన్న గారికి తెలియదండి. ఆయన సీమరాజా అన్న ఆయనకు తెలియదు. ఆయన తాడేపల్లి ప్యాలెస్ లో తలుపులు వేసుకొని గాలి కూడా లోపలికి రాకుండా చేతుల్లో
అవును సార్, ఎవరో ఒకరు ఉంటారు కదా. మా రెడ్డి సజ్జల భా మా సజ్జల భార్గవ రెడ్డి ఉన్నాడు, అదేవిధంగా మా మిల్లెట్ రెడ్డి గారు ఉన్నారు, ఎవరో ఒకరు చేరవేసి ఉంటారు. అప్పట్లోనూ ఇది సోషల్ మీడియాలో తిరిగి ఉంటుంది, అన్నీ తెలుసుంటాయి. అయినా కూడా అప్పుడు నోరు మెదపలేదు, ఈ బుద్ధి ఎందుకు నోరు మెదుపుతారంటే గతంలో బయటికి రాకూడదా? అప్పుడు వచ్చి మాట్లాడకూడదు, ఏమైండేదో.
అప్పుడు ఫిర్యాదు చేసామండి. పోలీసులు ఇన్ఫ్లుయెన్స్ చేశారు. పోలీసులు తూతూ మంత్రంగా దారిని పోయే ఓ నలుగురి మీద కేసు నమోదు చేశారు. మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ ఓపెన్ చేశారు కాబట్టి మాకేదో న్యాయం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. విడదల రజనీ చేసినటువంటి అరాచకాలు ఆయన దృష్టికి తీసుకెళ్ళాలి. ఆయన ఆయన చుట్టూ తిప్పుకుంటున్నాడు వీళ్ళందరినీ కూడాను. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి మర్యాదస్తుడిని.